నేను మా కార్యకర్తలందరూ కూడా ఎంతో సంయమనంతో మీరు ఉండాలి. అందరికీ బాధ, జిల్లా అధ్యక్షుడిగా ఆయనకంటూ ఒక వ్యక్తిత్వం సంపాదించుకున్న వ్యక్తి. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్రంలో జరుగుతూ ఉంది. చట్టం ఒక హద్దు లేకుండా పోతుంది. ఒక వ్యవస్థ చట్టాన్ని ఇష్టప్రకారం వాడుకుంటుంది, ప్రజల్లో చులకనైపోతుంది. ఒక మాజీ మంత్రిని అరెస్ట్ చేసిన తర్వాత ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం శాంతియుతంగా జిల్లాలో ఉండే ప్రయత్నం చేయాలి. విషయాలు ఎప్పటికప్పుడు దానికి సంబంధించిన పెద్దలకి, మాజీ మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళకి తెలియజేయాల్సిన నైతిక బాధ్యత పోలీస్ వ్యవస్థకు ఉంది. అలా కాకుండా నిగూఢంగా ఏదో జరిగిపోతుంది, ఏదో రకమైన వాతావరణం సృష్టించడం అనేది ఇది కొంచెం శాంతి భద్రతలకు ఇబ్బంది కలిగే విషయం. నేను ఎస్పీ గారికి పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం పార్టీ తరఫున, ఎమ్మెల్సీగా, ఇది కరెక్ట్ కాదు. మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీ ప్రొసీజర్ ప్రకారం తీసుకోండి. మాకు కొన్ని ప్రతి పౌరుడికి కొన్ని హక్కులు ఉంటాయి. మీరు చేసిన అభియోగం నిరాధారమైనది అందరికీ తెలిసిన విషయమే. చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఒక నిరాధారమైనటువంటి స్టేట్మెంట్ తీసుకొని అరెస్ట్ చేశారు. ఎంత కుట్ర దాగుందో మీ అందరికీ తెలుసు. ఒక కేసు ఉంటే ఎప్పుడో పాత కేసు ఉంటే ఒకటి, అది కూడా నిరాధారమైన కేసును తీసుకొచ్చి బెయిల్ రాకుండా అట్రాసిటీ కేసు నెల్లూరు జిల్లాలో ఇప్పుడు ఎక్కడైనా జరుగుతుందా? ఆ అట్రాసిటీ కేసు తీసుకొని వచ్చి ముడివేటు పెట్టి బెయిల్ రాకుండా కుట్ర వాతావరణంతో మరి చేయడం జరిగింది. ఇప్పుడైనా మీరు చేశారు, ఛాలెంజ్ చేసుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. మాజీ మంత్రి వర్యులు అనిల్ కుమార్ గారు చెప్పినట్టుగా మేము దాన్ని కోర్టులో పోరాడతాం. ఒక పద్ధతి లేకుండా, ప్రొసీజర్ లేకుండా, నిగూఢంగా ఒక వాతావరణం సృష్టిస్తూ ఏదో రకరకాల వాతావరణం తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు. అది క్యారెక్టర్ అసోసియేషన్ అనేది అసలు కరెక్ట్ కాదు. కాబట్టి దయవంచి మా కార్యకర్తలు అందరూ కూడా నేను మనవి చేస్తున్నాను, సంయమనంతో ఉండండి. మనకు నాయకులు ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు. అందరూ కూడా ఆనం విజయాన్ని చెప్పినట్టుగా ఒక్క మైక్ జిల్లా అధ్యక్షుడిగా ఆయన ఒక మైక్ కాదు, ఈరోజు 10 మంది ఇన్ఛార్జీలు, 2 ఎమ్మెల్సీలు అడిషనల్గా మరి పార్టీకి జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇకనైనా ఇప్పుడు వరకు జరిగింది ఒక ఎత్తు అయితే ఇకనైనా ఒక పద్ధతి ప్రకారం ముందుకెళ్ళవలసిందిగా పోలీసు వ్యవస్థని కోరుకుంటున్నాం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్ NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions, maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.